హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి శ్రీరామనవమి సందర్భంగా వడపప్పు పానకం తయారు చేయబోతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు నిండా పెసరపప్పు వేసి నీళ్లు వేసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మంచినీళ్ళు పోసి ఒక గంట గంటన్నర పాటు నానబెట్టుకోవాలి. పెసరపప్పు బాగా నానిపోతుంది. బెల్లం తీసుకుని ఇలా తురుముకోవాలి. ఇలా తురుముకుని వేసుకోవడం వల్ల మనకి నీళ్ళల్లో వేయంగానే త్వరగా కరిగిపోతుంది. ముప్పావు కప్పు బెల్లం తురుముని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులోకి ఒక చెంబు నిండా నీళ్లు వేసుకోవాలండి. ఒక మూడు గ్లాసుల వరకు ఉంటాయి ఈ నీళ్లు. ఇప్పుడు ఇదంతా బాగా కరిగించుకోవాలి. మనం తురుముకొని వేసుకున్నాం కదండి బెల్లము, అందుకే త్వరగా కరిగిపోతుంది. ఇలా గరిటెతో ఇలా కలుపుతుంటే త్వరగానే కరిగిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక రోల్ని తీసుకొని ఇందులోకి ఇరవై మిరియాలను వేసుకోవాలండి. అలాగే రెండు యాలకులను కూడా వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. బెల్లం నీళ్ళని వడకట్టుకోవాలండి. అందులో ఏమైనా ఇసుక ఏదైనా నలకలుగానే ఉంటే పోతాయి. ఇప్పుడు ఈ పౌడర్ని ఈ బెల్లం నీళ్ళలో వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరాన్ని కొంచెం వేసుకోవాలండి. ఉంటే కొంచెం సొంటి పొడి కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక నాలుగు తులసాకులను వేసుకోవాలి. తులసాకులు పచ్చకర్పూరం ఖచ్చితంగా వేసుకోండి. మనకు గుళ్ళో ఇచ్చే పానకం లాగా ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది పక్కన పెట్టేసుకుని పెసరపప్పు నానిందో లేదో చూద్దామండి. ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ వాటర్ అంతా వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ప్రసాదాలని దేవునికి నైవేద్యంగా పెట్టాలి. ఈ శ్రీరామనవమికి తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.